హాయ్ అండి, అందరికీ నమస్తే. చాలామందికి ఉండే డౌట్ ఏంది అంటే గల్ఫ్కు రావచ్చా అని చాలామందికి డౌట్ అయితే ఉంది. గల్ఫ్కు రావచ్చు. రావాలంటే ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే వీసాకి అప్లై చేసుకునేది కాదు ఫస్ట్ చేయాల్సిన పని. ఫస్ట్ అయితే ముందుగా ఇంట్లో కూర్చొని మెడిటేషన్ అయితే ఎక్కువగా చేయాలి. ఎవరైనా తిట్టినా ఎవరైనా కొట్టినా కూడా భరించే శక్తిని అయితే సంపాదించుకోవాలి ఫస్ట్ అయితే. అయితే గల్ఫ్కి వస్తే తిడతారు కొడతారా అని మీకు డౌట్ కూడా రావచ్చు. ఖచ్చితంగా అయితే తిడతారు కొడతారు కూడా.
కొట్టే విషయానికి వస్తే మనం చేసే పరిస్థితులు బట్టి మనం చేసే పనులు బట్టి అయితే ఉంటుంది.
తిట్టే విషయానికి వస్తే మనం ఏం చేయలేదు, వాళ్ళే గంటకోసారి వచ్చి తిట్టిపోతూ ఉంటారు. ఎందుకు ఏమి అని మనకు కూడా తెలీదు.
వీళ్ళకి ఏదైనా సమస్య వచ్చి బాగా పట్టరానంత కోపం వచ్చి ఆ కోపాన్ని ఎవరి మీద తీర్చుకోవాలా అనుకున్నప్పుడు పని మనుషులే గుర్తొచ్చారు. వాళ్ళ కాడికి వచ్చి కోపాన్ని తిట్లు రూపంలో వాళ్ళకి వేసేసి ఆమె వెళ్ళిపోతారు. మరుసటి రోజు అయితే వాళ్ళు ఏం తిట్టినట్టుగా మనం ఏం తిట్టుకోనట్టుగానే గమ్మున అయిపోవాలి.
ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Don't forget to subscribe. Thank you for watching.